నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
ముఖ్యంగా ఏదైనా సరే మున్సిపాలిటీ ఎవరున్నా, గ్రామ పంచాయతీలు ఎవరున్నా ఎమ్మెల్యేకి పూర్తి బాధ్యత ఉంటుంది, పవర్స్ ఉంటాయి, అధికారం ఉంటుంది, చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇక్కడ దురదృష్టవశాత్తు ఇక్కడ ఒక అసమర్థ, ఒక దద్దమ్మను ప్రజలు గెలిపించుకోవడం జరిగింది. ఆ అసమర్థ ఎమ్మెల్యే చేతగానితనం వల్ల, పట్టించుకోకపోవడం వల్ల ఆ వర్క్ క్యాన్సిల్ అయ్యి కంప్లీట్ కాలేదు. అయితే అసమర్థ ఎమ్మెల్యేకి ఇంకా నేను చెప్తా ఉన్నా, నీకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. ఎప్పుడే కానీ చేతగాని వాడు ఎదుటోని బలహీనత మీద మాట్లాడతాడు, చేతనైన వాడు పని చేసుకుంటూ పోతాడు. ఆ పనితనాన్ని ప్రజలు గుర్తిస్తారు. మన దద్దమ్మ ఏంటంటే, మన అసమర్థ దద్దమ్మ ఏంటంటే, పొద్దున్న లేస్తే నా మీద మాట్లాడుతా ఉన్నాడు. మీకు వీడియో చూపిస్తాను, నిన్న కూడా మాట్లాడాడు. అయితే అసమర్థునికి ఏం చెప్తున్నా అంటే, నువ్వు అన్న మాట నిలబెట్టుకో. నేను కష్టపడి 100 పడకల ఆసుపత్రి తీసుకొస్తే, నువ్వు గెలిచినాక 2 నెలల్లో 100 పడకల ఆసుపత్రి పూర్తి స్టాఫ్ను శాంక్షన్ చేపిస్తా అని చెప్పి 2 సంవత్సరాలు అయింది. నీ అసమర్థత వల్ల, నీ చేతగానితనం వల్ల ఆ స్టాఫ్ రాలేదు, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. నువ్వు సమర్థుడు అయితే గా పని చెయ్యి. మేము ఇన్ని రోజులు సరే అని అవకాశం వచ్చింది, గెలిచిండు, పని చేసుకొని సపోర్ట్ చేస్తామని ఎక్కడా అడ్డం పడలే. కానీ నీ శాస్టలు చూస్తే రోజు అడ్డం పడాలనిపిస్తున్నది. ఉదండాపూర్ రిజర్వాయర్ కూడా ఈ ప్రాంతానికి ఒక వరప్రదాయని. ఈ ప్రాంత ఎంపీగా గెలిచిన కేసీఆర్ గారు ఇక్కడ ఎంపీగానే తెలంగాణ రాష్ట్రం సాధించడం, ఈ వెనుకబడ్డ మహబూబ్‌నగర్ జిల్లాను ఆదుకోవాలి సస్యశ్యామలం ఉద్దేశంతో పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని శాంక్షన్ చేసి పనిచేయడం, మధ్యన కాంగ్రెస్ వాళ్ళు కోర్టుల ద్వారా ఆటంకాలు సృష్టిస్తే అవన్నీ అధిగమించి దాదాపు 80% పనులు కంప్లీట్ అయ్యాయి. 9 కిలోమీటర్ సొరంగ మార్గం, సొరంగ కెనాల్, టన్నల్, మొత్తం బండ్ దాదాపు 70 టు 80% పని కంప్లీట్ అయింది. అంటే 5-6 నెలల్లో 80% కంప్లీట్ అయిందంటే సంవత్సరానికి దాదాపు 15-20% అయినట్టు. మరి ఈ ప్రభుత్వం వచ్చి ఈ దద్దమ్మ ఎమ్మెల్యే అయ్యి 2 సంవత్సరాలు అయింది, 5% పని కూడా కాలే.
ఇంకా ఈయన ఎలక్షన్లో భయంకరమైన వాగ్దానాలు చేసిండు. ఆ వాగ్దానం నిలబెట్టుకో దద్దమ్మా అని చెప్తా ఉన్నా. అప్పుడు సమర్థునివి. నువ్వు ఏ వాగ్దానం చేసావంటే దాన్ని కూడా ఇన్ని రోజులు పట్టించుకోలేదు. సరే, ఏదో ఎలక్షన్ మాట్లాడిండు, బయట పడ్డాడు, ఇప్పుడు ఏదో తప్పించుకోవడానికి వదిలిపెట్టాం. పని కావాలి ముఖ్యం, ప్రాజెక్ట్ కావాలని ఎక్కడ కూడా దాన్ని ఇబ్బందులు పెట్టలే. అడుగడుగునా నా మీద మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆ ఉదండపూర్ ఇప్పుడు నేను డిమాండ్ చేస్తాను మీ ద్వారా. కొత్తది ఏం లేదు, నువ్వు ఇచ్చిన మాటనే, నువ్వు కూసిన కూతలే, వేరే కొత్తగా కావు. ఎకరాకు గతంలో 5-6 లక్షలు ఇచ్చారు, నేను 15 లక్షలు ఇప్పిస్తా అని డైలాగ్ కొట్టినావు. ఇండ్ల ప్యాకేజీకి ఇప్పుడు 16 లక్షలు ఉంది, నేను 25 లక్షలు ఇప్పిస్తా అని డైలాగులు కొట్టినావు. అన్నీ కూడా తొందరనే ఒక సంవత్సరం పూర్తి చేస్తాను మాటలు మాట్లాడినావు. ఎక్కడ వేసిన గొంగడు అక్కనే ఉంది. మరి నువ్వు సమర్థుడవే అయితే, దద్దమ్మ కాకుంటే మరి ఇప్పటికే అవన్నీ అయి ఉండాలి. ఇప్పుడు నేను ఎంబడి పడతాం, ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు గతంలో ఒక 6 నెలల కింద ఉదండాపూర్ వాళ్ళు ప్రజలందరూ ధర్నాలు చేసి మేము రమ్మంటే పోలే, ఎందుకంటే రాజకీయం చేయొద్దు, అది అభివృద్ధి జరగాలి, డెవలప్ కావాలి, పని జరగాలని ఎక్కడ ఇబ్బంది పెట్టలే. నేను మా టీఆర్ఎస్ వాళ్ళు కూడా చెప్పినా మీరు సహకరించండి, పని కావాలని. ఈయన పోయి డైలాగులు కొట్టిండు ఆడ, మీరు ధర్నా విరమించండి, 6 నెలల్లో మీకు 25 లక్షల ప్యాకేజ్ పూర్తి చేసి నేనే వచ్చి కూర్చుంటా, లేకుంటే నేనే వచ్చి బంద్ చేస్తా అని మాట్లాడాడు. 6 నెలలు అయిపోయింది, ఏడేసిన గొంగడు ఆనే ఉంది, ఏం చేయలే. డిమాండ్ చేస్తున్నాం, తర్వాత కట్ట మీద కూర్చుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఎకరాకు 15 లక్షలు ఇచ్చి తీరాలే. నువ్వు మాట్లాడే మాటలు కొత్తగా నేను అడిగేది. తర్వాత 25 లక్షల ప్యాకేజ్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఏదో ఎవడో చేసిన దానికి ఫోటోలు దిగడం లేకుంటే పాలాభిషేకాలు చేయించుకోవడం కాదు. నేను ఎన్నో పనులు చేసినా కానీ ఎక్కడ పబ్లిసిటీ చేసుకోలే. ఉదండాపూర్ సంబంధించి కూడా ఆ గ్రామాల ప్రజలు నష్టపోయిండ్రు, వాళ్ళకి లాభం జరగాలని అడుగు అడుగున కష్టపడి అన్ని రకాల వాళ్ళకి అండగా ఉన్నాం. ప్యాకేజ్ 12 లక్షలు ఉంటే దాన్ని 16 లక్షలు చేయించిన కష్టపడి ఎక్కడ పబ్లిసిటీ చేసుకోలే, కనీసం పేపర్ కూడా ఇవ్వలే. రాష్ట్రంలో ఎక్కడ కూడా 200 కంటే ఎక్కువ ఇవ్వలే గజాలు, 200 గజాల కంటే ఎక్కువ ఇవ్వలే హౌస్ సైట్స్. కేసీఆర్ గారితో మాట్లాడి 300 గజాల స్థలాన్ని వాళ్ళకు అలాట్ చేయించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అవసరమైన స్థల సేకరణ చేయడం జరిగింది. దాదాపు 6,000 ఎకరాలు మొత్తం ల్యాండ్ అక్విజిషన్ చేసి ఎక్కడ కూడా ఒక్కరోజు కూడా ఒక పోలీసులు వినియోగించకుండా ప్రజలు వాళ్ళందరి సహకారంతో అది కంప్లీట్ చేయడం జరిగింది. చూస్తున్నా 2 ఏళ్ళు అయిపోయింది, ఒక్క పని జరగలే. మొన్న ఏదో నేను R&R package release చేయించినని ఏదో భోజన కార్యక్రమం పెట్టిండు. ఎమ్మెల్యే అందరు ఫోన్ చేసి నేను చికెన్ పెడుతున్నా, నేను చికెన్ పెడుతున్నా అని ఫోన్ చేసి రాండి తినండి చికెన్ పెడుతున్నా అని. వాళ్ళకి అర్థం కాలే చికెన్ ఎందుకు పెడుతున్నాను, చికెన్ కాస్ట్ ఎంత సార్? ఒక ప్లేట్ కాస్ట్ ప్రజలకు తిన కాదు 9 లక్షలు. 25 లక్షల ప్యాకేజ్ లేకుండా అయితే 25 లక్షల ప్యాకేజ్ ఇస్తా అని చెప్పి 16 ఇస్తుండు. వాళ్ళు ఏదో తిడతారో మంది అని చెప్పి చికెన్ పెడుతున్నా చికెన్ పెడతాను పెట్టి చికెన్ పెడితే ఆ చికెన్ ఎవరు తినలే. అడగొచ్చి కొంతమంది వచ్చి మొత్తం మిగిలింది, మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళిన రాజు. సరే ఏది ఏమన్నాడని ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలని మేము సహకరిస్తున్నాం, ఎక్కడ ఇబ్బంది పెట్టలే, భవిష్యత్తులో ప్రాజెక్ట్ కంప్లీట్ మేము సహకరిస్తాం. కానీ నీ మాట్లాడిన మాటలు ఖచ్చితంగా అయ్యే వరకు ఖచ్చితంగా ఇడవ నేను ఎంబడి పడతాం. నేను ఇప్పటి నుంచి వాళ్ళు ఎంబడి నుండి మేము కూడా స్ట్రైక్లో పాల్గొంటాం, ధర్నా చేస్తాం, వచ్చి కట్ట మీద కూర్చుంటాం, టెంట్ వేసుకొని కూర్చుంటాం. ఇదేం పిచ్చి శాస్త్రం మీరు వినండి. ఇంకోటి మూడోది
అంటున్నానంటే ఎలక్షన్ కన్నా ఒక నెల ముందు సంతకం పెట్టి 30 కోట్ల రూపాయలు మహబూబ్ నగర్కి ఇచ్చేసినాడు. జడ్చర్లకి రూపాయలు లేకుండా పైసలేమో మనీ, సంతకం ఏమో ఈయన పెట్టిండు. అదే పక్క నియోజకవర్గం ఉన్న ఆలా వెంకటేశ్వర రెడ్డి దేవరకద్ర, ఆయన ఏమో సంతకం పెట్టలే, ఆయనకు రూపాయి రాలేదని చెప్పి ఈయన సంతకం పెట్టి మన 30 కోట్ల రూపాయలు మహబూబ్నగర్ పోయేటట్టు అక్టోబర్ నెలలో ఎలక్షన్ కన్నా ఒక నెల ముందు సంతకం పెట్టి మన నిధులు పోయినాయి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కొట్లాడి దాదాపు 10 కోట్ల రూపాయలు జడ్చర్ల నియోజకవర్గంకి, అంటే నేను ఎమ్మెల్యే అప్పటికే మొత్తం వాడేస్తారు, ఒక నెలలో వాడేస్తారు 30 కోట్ల రూపాయలు. అంటే ఎవరు తిన్నారో మీరు అర్థం చేసుకోండి. ఈయనకి ఎంత షేర్ వచ్చిందో ఈయన కూడా చెప్పాలి ఇప్పుడు మనకి. అయితే గత అసమర్థ
ఇది విన్నారు, ఇది విన్నా అసలు అంటే వాడు ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడు, మీరు ఇది విన్నారు. దీంట్లో ఈ పిచ్చి మనిషి ఏదో మాట్లాడి ఇప్పటికి 10 సార్లు, ఇది 10వ సారి ముడా మీదనే ఇదే డైలాగ్ మాట్లాడబట్టి నేను ఎప్పుడు మాట్లాడలే. సరే మాట్లాడదు మాట్లాడి ఎప్పుడు సందర్భం వచ్చి అనుకున్నా. ఆ ముడా గురించి మీకు అంత తెలిసి ఉండాలి. ఆ ముడాను తెచ్చిందే మేము. సీఎం గారు మాట్లాడి కొట్లాడి ముడా కావాలి ప్రాంతానికి అని ముడా తెచ్చి, అది తెచ్చిందంటే ఎలక్షన్ ముందర వచ్చింది. అది జస్ట్ 1.5 ఇయర్ ఉన్న టైం. ఆ 1.5 ఇయర్లో ఇక ఎలక్షన్ వాతావరణం తర్వాత మా ముడా చైర్మన్ డైరెక్టర్ ఉన్నారు వాళ్ళంతా చూసుకుంటాం అనుకున్నాం. దాంట్లో నిధులు ఎంత వస్తున్నాయి ఎంత పోతున్నది ఇంకా మేము ఇప్పుడు మీటింగ్లో దాన్ని డిస్కషన్ జరగలే. అయితే అతనే చెప్పిండు ఇప్పుడు ఈ మూర్ఖుడు ఒక్క నెల ముందు అని.
మా టైంలో వచ్చిన డబ్బులే తర్వాత రాలే. ముడాకు వచ్చి ఇన్కమ్ ఏ విధంగా వస్తుందంటే ఈ లేఅవుట్లు చేస్తే ఆ వచ్చే ఫీజుల నుంచి వస్తుంది. నేను తర్వాత తెలుసుకుంటే లెక్కలు ఏంటంటే 30 కోట్లు జమ అయిందంట అప్పటికి. ఈ సన్నాసి చెప్తా ఉన్నాడు, 30 కోట్లు మొత్తం సంతకాలు పెట్టారు, అయిపోయినాయి. ఒక నెల ముందు సంతకం పెడితే శాంక్షన్ అయింది, టెండర్ అయింది, అయిపోయినట్టు. మరి బుద్ధునోడు మాటనేనా? ఎలక్షన్ ముందు ఒక నెల ముందు సంతకం పెడితే అది ఎప్పుడు శాంక్షన్ అవుతుంది, ఎప్పుడు టెండర్ అవుతుంది, ఎప్పుడు పని అయిపోతుంది, ఎప్పుడు సాగు చేస్తారు? మరి ఉన్న ఆడ వచ్చింది 30 కోట్లు. ఆ తర్వాత ఏం రాలే ఈ రెండేళ్ళ. రెండేళ్ళు ఎందుకు రాలేదంటే అంత అవినీతిమయం. మీరు ఒక్క ఎవరినైనా పోయి పాపం ఆ లేఅవుట్ చేసిన అడుగుంది, ఎవరినంతా వాడు పీకుతుంటే వాళ్ళకి చేత కాక లేఅవుట్ కూడా ఎవరు ముందుకు వస్తలేరు. మేము ఉన్న టైంలో ఒక సంవత్సరంన్నర, 2 సంవత్సరాల్లో దాదాపు 30 కోట్ల ఫండ్ దానికి వస్తే, నిధులు వస్తే జమ అయితే, ఈ 2 సంవత్సరాల్లో 4-5 కోట్లు కూడా రాలే. మరి మొగాయన తెచ్చిన 10 కోట్లు అని ఏమని చెప్తున్నాడు, 30 కోట్లు అప్పుడు వచ్చినాయి, 30 కోట్లు మొత్తం మేము తినేసినాం అని చెప్పేదాన్ని బట్టి మరి 10 కోట్లు ఎక్కడ? బుద్ధుండాలిగా మాట్లాడితే. ఒక్క నెలలనే మొత్తం తినేసినామంటే మళ్ళీ ఈయన 10 కోట్లు ఎక్కడ తెచ్చినావు నువ్వు? ఆయన చెప్తాడు, నేను ఎంబడి ఆయన ఎంబడే నేను 10 కోట్లు తెచ్చిన అంటే పాత ఫండే కదా. పాత ఫండ్ 30 కోట్లు కాదు, 3 కోట్లు కూడా అది ఖర్చు కాలే నాకు. ఇంకోటి ఈయన మాట, ఇంకో దద్దమ్మ మాట, ఆయన సంతకం పెట్టే నేను పెట్టినా అంట. ఇప్పుడు ఆయనకు రాలే నిధులు అంటాడు, ఆయన నాకు రాలే అంటాడు. సంతకం పెడితే ఫరకేంది? ఒకవేళ ఇప్పుడు ఆయన మాట సంతకం పెట్టినందుకే మొత్తం పోయినా అంటే మరి సంతకం పెట్టడానికి రాలే నువ్వే చెప్తున్నా, నేను నోటుకుంటానే. ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడి అసలు నీ స్థాయి దిగజార్చుకుంటున్నావు, జడ్చర్ల స్థాయి దిగజారుస్తున్నావు. నువ్వు పని మీద పడరా నాయన, నీకు పనికి సహకరిస్తాం, పని చేసుకో, మంచి పని చేయి, చేతనైతే పని చేయి, చేత కాకుండా వదిలిపెట్టు. కానీ డ్రామాలు ఎందుకు, నాటకాలు ఎందుకు? నువ్వు 100% అసమర్థుడివి. ఎందుకంటే నీతో ఏమైతే డైలాగ్ తప్ప. నువ్వు డైలాగ్ కొట్టినా ఓ 150 కోట్లు తెచ్చినా అని రోడ్లు తెస్తే దాంట్లో 100 కోట్లు నావే, 56 కోట్లు ఓన్లీ ఒక్క రోడ్డు, గంగపూర్ బాలనగర్ రోడ్డు. నువ్వు మున్సిపాలిటీ టెంకాయలు కొట్టి మొత్తం గతంలో 25 కోట్లు శాంక్షన్ దాంట్లోకి వెళ్ళి మేలు మేలు వితలవాడిగా అవే చేస్తున్నావు. ఇప్పుడు కాలేజీ టెంకాయ కొడితే అది నేను శాంక్షన్ చేస్తే టెంకాయ కొడుతుంది జూనియర్ కాలేజ్ బిల్డింగ్. నువ్వు గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఓపెన్ చేస్తే అన్ని నేను కంప్లీట్ చేసి, మెడికల్ కాలేజ్ స్టేట్ గవర్నమెంట్ది నేను హెల్త్ మినిస్టర్ శాంక్షన్ చేయించిన, కంప్లీట్ చేయించిన. ఇక్కడ 100 పడకల ఆసుపత్రి శాంక్షన్ చేసిన, కంప్లీట్ చేయించిన. మహబూబ్నగర్లో 1000 పడకల ఆసుపత్రి స్టార్ట్ అయింది, నా టైంలో అనౌన్స్ చేసిన, మళ్ళీ స్టార్ట్ అయింది, ఇప్పుడు పాత కలెక్టరేట్లో కంప్లీట్ అయింది. ఎన్నో బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేసినా ఎక్కడ కూడా ఫోటోలు దిగలే, డ్రామాలు చేయలే, పాలాభిషేకాలు చేసుకోలే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.